నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Alshifa health and wellness centre. మలబద్ధకం అంటే ఇది స్టమక్ ప్రాబ్లం వచ్చింది. ఆ స్టమక్లో మీకు ఎన్నో గ్యాస్ ట్రబుల్ కానీ, అసిడిటీ కానీ, are liver infection. Gas ట్రబులే heart మీద కొడుతుంది, గ్యాస్ ట్రబులే లివర్ మీద, కిడ్నీ మీద ఎన్నో ప్రాబ్లమ్స్కి ఇది గ్యాస్ ట్రబుల్ అవుతూ ఉంటుందండి. కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది బాడీలో వచ్చేసి, మళ్ళీ మీకు తర్వాత యూరిక్ యాసిడ్ ఎక్కువైపోతుంది బాడీలో. యూరిక్ యాసిడ్ ఎక్కువైపోతే నొప్పిలు, కీళ్ళ నొప్పిలు అన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ మలబద్ధకం నుంచి బయటపడాలంటే దేవుడు ఇచ్చిన ఎన్నో మూలికలు ఉన్నాయి. ఈ ఎరండి కాస్టర్ ఆయిల్ చెట్టు, ఇది ఆకులు ఇవి పెద్దగా ఉంటాయి ఇట్లా. ఇది ఆ నూనె అయినా తీసుకుంటా ఉంటే పాలాల, ఇది ఆ నూనె మీరు పండుకునేటప్పుడు 2 చెంచాలు నూనె పాలలా కలుపుకొని, వేడి పాలలా కలుపుకొని తీసుకుంటా ఉంటే ఇది గ్యాస్ ట్రబుల్ కానీ, కొలెస్ట్రాల్ కానీ, మీ స్టమక్ లావు అయిపోయింది మీ జంక్ ఫుడ్ వల్ల, మీ రోడ్ల మీద ఉన్నాయన్నీ 16 రోజులు తినేసి మీరు మొత్తం ఒళ్ళు ఖరాబ్ చేసుకొని ఆ ప్రాబ్లమ్స్ అలా హార్ట్ డిజీజ్ కానీ మీకు ఇవన్నీ రావండి. ఈ స్టమక్ బాగుంటే, కడుపు బాగుంటే ఇవన్నీ 90 రోగాలు పోతాయి. ఈ కడుపుతోనే అన్ని రోగాలు వస్తూ ఉంటాయి. ఆ కడుపు మనం సరిగా వేసుకుంటుంటే, డైజెషన్ సిస్టమ్ సరిగా వేసుకుంటుంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే మన పేగు వచ్చేసి, మన పైప్ లైనింగ్ వచ్చేసి 14 మీటర్లు ఉన్నది. ఈ 14 మీటర్ పేగులా మనం మొత్తం నింపేసి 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 నింపుతూ ఉంటే ఏమవుతుంది, ఆడ టిష్యూ ఆడ మొత్తం ఆగిపోతుంది. అది ఆగిపోయినప్పుడు మోషన్ సరిగా ఉండదు, కడుపు సాఫ్ ఉండదు. కడుపు సాఫ్ లేనప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వల్ల మనం ఇంటెక్ గోళీ కానీ, ఎన్నో మెడిసిన్స్ కానీ, టానిక్ కానీ ఇవన్నీ వాడి వాడి యాష్ వాడేదాకా, గోళీ వేసుకోదాకా, ఆ క్యాప్సూల్ వేసుకోదాకా మీకు కడుపు సాఫ్ ఉండదు. కొంతమందికి ఇట్లా అలవాటు అయిపోతుంది, సిగరెట్ బానిస అయిపోతుంది. సిగరెట్ తాగేసి, సిగరెట్ తాగితేనే వాళ్ళకు మోషన్ లాగా వస్తుంది, కాఫీ తాగితేనే వస్తుంది, టీ తాగితేనే వస్తుంది. ఇవన్నీ మనం బ్రెయిన్కు పెట్టుకునే ఇవన్నీ చెడు అలవాట్లు వేసుకొని మనం కడుపు దానికి చూడక, కడుపుని మనం క్యూర్ చేయక ఇవన్నీ ప్రాబ్లమ్స్ మన క్రియేట్ అవుతూ ఉంటాయి. అప్పుడు తర్వాత వచ్చేసి పెద్ద ప్రాబ్లంలా ఇరికిపోతారు. ఫ్యాటీ లివర్ కానీ ఇవన్నీ మనకు తలుగుతూ ఉంటాయి అందరికీ. ఇవన్నీ సహజంగా ఉన్న అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ వల్ల జీవితాంతం గోళీలు వాడాలా, థైరాయిడ్ గోళీలు వాడాలా, గ్యాస్ట్రిక్ గోళీలు వాడాలా, వచ్చేసి మీకు వచ్చేసి షుగర్ కానీ, బీపీ కానీ, క్రియాటిన్ లెవెల్ గోళీలు కానీ, ఇవన్నీ మెడిసిన్ వాడి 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 ఏమవుతుంది, మొత్తం లివర్ మీద, కిడ్నీ మీద, ఇంకోటి వచ్చేసి ఈ చాలా ప్రాబ్లమ్స్ వస్తుంది. పెద్ద ప్రాబ్లం అంటే మీకు తెలుసు, అర్థమైపోయింది. ప్రాబ్లంలో అవి మీకు ఈ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది. చాలా మొగతనం కానీ లేడీస్లో కానీ వీళ్ళందరికీ ఇష్టం ఉండదు. ఆ ప్రాబ్లమ్స్లో వచ్చేస్తారు, వాళ్ళు చెప్పలేకపోతారు. అందుకే ఇది కాస్టర్ చెట్టు, ఇది ఎరండికా పత్త, దానికి మనం ఈ ఆకులు డైరెక్ట్ తీసుకొని మంచిగా మరగబెట్టి పొద్దున పడగడుపున తీసుకుంటూ ఉంటే కాక్షన్లో గ్లాస్ నీళ్ళకు సగం గ్లాసులు వేసి మంచిగా ఉడకబెట్టి ఒడిపోసుకొని దేవుని దయాల కొంచెం తేనె, షుగర్ లేకుండా తేనె వేసుకోండి, డైరెక్ట్ తీసుకోవచ్చు. తీసుకుంటూ ఉంటే దేవుని దయాల మీకు తొందరగా ఈ ఫలితాలు మీరు మీకు అందిస్తూ ఉంటుంది. ఇవన్నీ అంత గొప్ప మీకు క్యూర్, పర్మనెంట్ క్యూర్ అయిపోతారు. అప్పుడు ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవు. గ్యాస్ ప్రాబ్లం ఉండదు, యాసిడిటీ ప్రాబ్లం ఉండదు, ఛాతీలో మంట ఉండదు, ఇవన్నీ ఉండవు ఇన్షాల్లా. ఆర్ మీరు మీ జీవనంలో పెట్టండి. వీడియో అందరికీ షేర్ చేయండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. Are ఇంకా తెలుసుకోవాలంటే నా ఫోన్ నెంబర్ తీసుకోవచ్చు మీరు, 9849461232. నమస్తే, నమస్కారం అండి.